ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ఈరోజు మనము సుందరాకాండ పారాయణలో భాగంగా మనము తొమ్మిదవ రోజుకు చేరుకున్నాము. ఈరోజు మనం పారాయణ చేసే సర్గ కూడా తొమ్మిదే. హనుమంతుడు రావణాంతఃపురమును పరిశీలించుట. నిన్న మనము పుష్పక విమానం యొక్క వర్ణన తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు హనుమంతుడి గురించి, హనుమంతుడు రావణాంతఃపురమును పరిశీలించుట గురించి తెలుసుకుందాము. చివరి వరకు స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి, చాలా బాగుంటుంది. శ్రేష్టమైన ఆ పుష్పక విమానము లోపల శోభిల్లెడి విశాలమైన ఒక మహాభవనమును వాయుసుతుడైన హనుమంతుడు దర్శించెను. రావణుడి ఆ మహాభవనమును చుట్టూను అనేక ప్రాసాదములు గలవు. ఆ భవనము అర్ధయోజనము వెడల్పు, ఒక యోజనము పొడవుకు విస్తరించియుండెను. శత్రు సంహార సమర్థుడైన హనుమంతుడు విదేహ ప్రభు సుతయు విశాలములైన నేత్రములు గల సీతాదేవిని వెతుకుచు ఆ భవనమును కలయజూసెను. సర్వశుభ లక్షణములు గల ఆ హనుమంతుడు రాక్షసుల నిలయములను పరికించుచు సర్వోత్తమమైన ఆ రావణుడి యొక్క ప్రాసాదమును చేరెను. విశాలమైన ఆ భవనము రెండేసి మూడేసి నాలుగేసి దంతములు గల మత్తగజముల చేతను ఆయుధములను చేతబట్టి సర్వసన్నద్ధులై ఉన్నటువంటి రాక్షసుల చేతను పరివేష్టింపబడి వారిచే అది సురక్షితముగా నుండెను. ఆ ఆ మహాప్రసాదము రాక్షస స్త్రీలైన రావణ పత్నులతోనూ ఇంకా అతడు పరాక్రమముచే బలవంతముగా తీసుకుని వచ్చిన రాజకన్యలతోనూ నిండియుండెను. ఆ మహాప్రసాదము మొసళ్లతోడను ప్రమాదకరములైన మత్స్యములతోడను వీటన్నింటినీ హతమార్చి మృంగివేయగల తిమింగములతోడను చేపలతోడను విషసర్పములతోనూ పెనుగాలులచే ఆకాశమునంటుచున్న ఉవ్వెత్తు తరంగములతో వ్యాప్తమైన వ్యాప్తమైన మహాసాగరము వలె నుండెను. ధనపతి అయిన కుబేర భవనములందలి సంపద్వైభవములు ఉచ్చైశ్రవము అంటే దివ్యాశ్వము వాహనములుగా గల ఇంద్రుని ఐశ్వర్యముల శోభలు రావణ మహాభవనమునందు స్థిర స్థిరముగా తేజరిల్లుచుండెను. రావణుడి యొక్క పుత్రుల, సోదరుల, మంత్రుల గృహముల ఎందలి సంపద్వైభవములు యక్షరాజైన కుబేరుని యొక్క, యముని యొక్క, వరుని యొక్క సమృద్ధములైన సంపదలతో సమానములు అని అనుట కంటే కూడా వాటికంటేను గొప్పవి అని పేర్కొనుటయే సముచితము. ఆ మహాప్రసాదముల మధ్య భాగమున ఒక విచిత్ర భవనము కలదు. అది మత్తవారణ ప్రతిమలతో అద్భుతముగా నిర్మించబడి నిర్మించబడి ఉన్నది. దానిని ఆ మారుతి వీక్షించెను. విశ్వకర్మ బ్రహ్మదేవుని కొరకై పుష్పకము అను పేరుగల ఒక దివ్య విమానమును సర్వ విధములైన రత్నములతో దివియందు స్వయముగా నిర్మించి ఇచ్చెను. కుబేరుడు తీవ్రమైన తపస్సును నర్చి బ్రహ్మదేవుని అనుగ్రహముతో దానిని కానుకగా పొందెను. రావణుడు తన పరాక్రమము చేత చేసుకొనెను. ఆ పుష్పకమునందలి స్తంభములు వెండి బంగారములతో నిర్మించబడి ఉండెను. వాటిపై క్రీడామృగముల బొమ్మలు చక్కగా చిత్రించబడెను. ఇంకను అవి అంతటిను కూడా వెలుగులను విరజిమ్ముచు కనువిందుగాంచుచు ఆకారములతో ఒప్పుచుండెను. వాటి శిఖరములు ఆకాశమును తాకుచున్నదా అన్నట్లుగా మహోన్నతములై మేరుమందర శిఖరములతో తుల్యమైన విరాజిల్లుతుండెను. ఇంకను ఆ పుష్పకము అంతటను నేత్రపర్వము గావించుచు గుప్త గృహములతో అలరారుచుండెను. అది విశ్వకర్మచే చక్కగా నిర్మించబడినది. అగ్నిజ్వాలలతో సూర్యరశ్మితో సమానముగా వెలుగొందుచున్నది. బంగారు మెట్లతో వెలసిల్లుచున్నది. అందలి వేదికలు చూడముచ్చటగానున్నవి. ఆ పుష్పకము యొక్క కిటికీలను గవాక్షములను బంగారముతోనూ స్ఫటికములతోనూ నిర్మితములై ఉన్నవి. అచటి ఉన్నతములైన వేదికలు అన్నియును ఇంద్రనీలముతోనూ సింహళ ద్వీపమునందు లభించు మహానీలముతోనూ పొదుగబడి ఉన్నవి. అందలి భూతములు అంటే నేల చిత్ర విచిత్రములైన పగడములతోనూ అమూల్యములైన మణులతోనూ గుండ్రని ముత్యములతోనూ ఖచ్చితమై అద్భుతముగా విరాజిల్లుచుండెను. సువాసనలతో గుబాళించుచున్న ఎర్రచందనముచే ఆహ్లాదకరముగానున్న ఆ పుష్పకము బంగారు కాంతులను విరజిమ్ముచు మధ్యాహ్న సమయమునందలి సూర్యునితో సమానంగా ప్రకాశించుచుండెను. వివిధములైన మధురాకృతులు గల గుప్త గృహములతో ఆ పుష్పక విమానము అలంకృతమై ఉండెను. అట్టి దివ్య విమానమును ఆ కపివరుడు అధిరోహించెను. అప్పుడు పానీయముల నుండి తినుబండారముల నుండి అన్నముల నుండి వచ్చుచు మైపరించుచు అంటే గ్రహణ తర్పణ మొనర్చుతన్నమాట. దివ్యగంధము సర్వత్రా వ్యాపించెను. ఆ వాసన నాసాపుటములకు తాగగానే వాయుదేవుడే ఆకృతి దాల్చి ఆ పరిమళ రూపమును వచ్చినాడా అని హనుమంతుడు భావించెను. ఒక బంధువు తన ఆప్త బంధువును పిలిచినట్లుగా ఆ సువాసన మిక్కిలి సత్వ సంపన్నుడైన హనుమంతుడిని ఇటు రమ్ము ఇటు రమ్ము అని రావణుడున్న స్థలమునకు పిలుచుచున్నదా అన్నట్లుగా ఒప్పుచుండెను. అనంతరము ముందుకు సాగుతున్న ఆ హనుమంతుడు శుభాకృతి గల ఒక విశాలమైన శాలనుగాంచెను. కాంత తన కాంతకు ప్రియమైనట్లుగా అది మనోహరములైన సర్వాంగ సుందరి వలె రావణుడకు అత్యంత ప్రియమైనది.
ఆశాల సోపానమునకు మణులు తాపబడినవి. కిటికీలు బంగారముచే నిర్మించబడినవి. అచటి భూతములు స్ఫటికములచే పొదుగబడినవి మరియు దంతఫలకములచే రూపొందించబడినది. ఆశాలయందు అనేక మణి స్తంభములు నిర్మించబడియున్నవి. అవి వెండి బంగారములతో సమంచితములై కాంతులీనుచున్నవి. వాటిపై మంచి ముత్యములు స్వచ్ఛ ప్రవా ప్రవాళములు అమర్చబడియున్నవి. అచటి స్తంభములు సమానములై ఏమాత్రము వంకరలేనివై అత్యున్నతములైన ఆమూలాగ్రము అలంకృతులై దర్శనీయములై ఉండెను. పక్షముల వలె ఎత్తైన స్తంభములతో అది విశాల ఆకాశమునకు ఎగురుచున్నదా అన్నట్లుగా విలసిల్లుచుండెను. అందు భూతలముపై పృథివీ అంటే నదులు, సముద్రములు, గిరులు, వనాది లక్షణములు గల విశాలమైన చిత్రమైన రత్న కంబళము పరచబడి ఉండెను. అందువలన అది రాష్ట్రములతోనూ వరుసల గట్టిన గృహములతోనూ అలరారుచున్నట్టి విపుల ధరాతలము వలె తోచుచుండెను. అది మిక్కిలి మత్తిల్లిన అంటే పరవశించిన పక్షుల కల కలములచే కలకలములచే మారుమ్రోగుచుండెను. దివ్యములైన పరిమళములతో సువాసితి అయ్యుండెను. సర్వోత్తములైన ఆ స్తరణములతో అలరారుచుండెను. అట్టి భవనమున రావణుడు నివసించుచుండెను. అది స్వచ్ఛమై హంసల వలె శ్వేతకాంతి శోభితము, అగరుధూపములచే ధూమ్రవర్ణ విలసితము, పుష్పహారములచే చిత్రవర్ణ విర విరాజితము, చిత్ర విచిత్ర వర్ణ శోభితములు వశిష్ఠ దేవుని కోరికలను ఈడేర్చుగా విరాజిల్లుచుండెను. అది మనసులకు చక్కని ఆహ్లాదమును గూర్చుచు అచటి వన్య చిన్నలు రంగులకే హంగులు గూర్చెను. శోకములను పారద్రోలుచు సర్వ దివ్య సంపదలకు జనని అయిన ఆ శాలను హనుమంతుడు కాంచెను. అర్థముల ద్వారా తల్లి సంతానము యొక్క పంచేంద్రియములను తృప్తిపరచు రీతిగా రావణుడి పాలనలోని ఆ శాల హనుమంతునకు మిక్కిలి సంతృప్తి కలిగిచుండెను. ఇది స్వర్గమా? ఇది ముప్పది మూడు కోట్ల దేవతలకు నిలయమైన దేవలోకమా? ఇది ఇంద్రవైభవములకు నెలవైన అమరావతియా? దివ్య తపశ్చర్యలకు ఫలరూపమైన వర వరాసిద్ధియా పరాసిద్ధియా అని ఆ శాలను చూచి హనుమంతుడు తలపోసెను. జూదమునందు వారి తేరిన వారిచే ద్యూత క్రీడయందు ఓడింపబడి దీర్ఘాలోచనలో పడిన అంటే ధ్యానమగ్నుల వలెనున్న జూదరుల వలె అచట బంగారు కాంతులతో నిశ్చలముగానున్న మణిస్తంభ దీపములను మారుతిగాంచెను. దీపజ్వాలలతోనను రావణుడి తేజస్సుతోడను ఆభరణముల ప్రకాశముతోడను నిండి అది దేదీప్యమానమైనది. హనుమంతుడు తలించెను. నానా విధములైన వన్నెలు గల వస్త్రములను పూలమాలలను ధరించిన వారును, వివిధములగు వేషభూషణములతో విరాజిల్లుచున్న వారును, పై శయనించిన వారును అగు వేల కొలది సుందరీమణులను అతడు గాంచెను. ఆ నారీమణులు అర్ధరాత్రి వరకు మద్యపానములతో క్రీడా వినోదములతో అలసిపోయి నిద్ర కమ్ముకొని వచ్చుచుండగా తూలుతుండిరి. అనంతరము వారు గాఢమైన నిద్రలో మునిగిరి. నిద్రాముద్రితులైన వారి ఆభరణములు నిశ్చలముగా నున్నందున నిశ్చలముగా ఉన్నందున అచట నిశ్శబ్దము తాండవించుచుండెను. కదలక మెదలకయున్న హంసలతో తుమ్మెదలతో కూడిన మహాపద్మము వలె ఆ దృశ్యము ఒప్పుచుండెను. నిద్రించుచున్న ఆ చక్కని వనితల దంతములను వారి పెదవులు కప్పివేసెను. వారి నేత్రములు మూసుకుని ఉండుట ముఖములు పద్మముల సువాసనలను విరజిమ్ముచుండెను. అట్టి స్త్రీలను హనుమంతుడుగాంచెను. ఆ రాక్షస స్త్రీల ముఖములు పగటిపూట వికసించిన పద్మముల వలె ఉండెను. రాత్రియందు మాత్రము ముకుళించుకునిన కమలము రీతిగా ఒప్పారుచుండెను. ఆ స్త్రీల ముఖ పద్మములను చూచి మదించిన తుమ్మెదలు నిజముగానే అవి బాగుగా వికసించినవి వికసించిన పద్మములని విశ్వసించి రసాస్వాదనకై మరలా మరలా అభిలాషపడుచుండెను. సర్వశుభ లక్షణములతో ఒప్పుచున్న ఆ కపివరుడు ఇట్లు యుక్తియుక్తముగా ఆలోచించి సౌరభాది గుణములను బట్టి అవి అవి ముఖ ఆ ముఖములు జలజ సదృశములని తలంచెను. తటస్థ భావము గల హనుమంతుడు ఆ స్త్రీలను పద్మములనియే భావించెను. అట్టి అట్టి భామినులచే తేజరిల్లు ఆ రావణ భవనశాల తారకములచే మిక్కిలి శోభిల్లుచున్న శరత్కాలమునందలి నిర్మలాకాశముల వలె నిర్మలాకాశము వలె విరాజిల్లుచుండెను. తరుణీమణులచే పరివేష్టితుడైన ఆ రావణుడు తారలచే పరివృతుడైన కళానిధియగు చంద్రుని వలె తేజరిల్లుచుండెను. మిక్కిలియున్న పుణ్య విశేషములు గల తారలన్నీయును అంబరము నుండి అవనిపై రాలుచుండెను. ఆ తారలు అన్నీయును ఈ వనితారత్నములుగా రూపుదాల్చియుండును అని హనుమంతుడు అప్పుడు తలపోసెను. ఈ స్త్రీలందరూ ఆ తారల వలె వెలుగొందుచున్నారని అతని భావము. రాత్రులయందు నిర్మలాకాశమున నక్షత్ర నక్షత్రముల ప్రభలు వన్నెలు స్వచ్ఛములుగా చక్కని ప్రకటితములగుచుండెను. అదే విధముగా ఈ నారీమణులచే దేహకాంతులు రూపములు ప్రసన్నముగా స్పష్టముగా వ్యక్తమగుచుండెను. మద్యపాన సమయమున రతి క్రీడా సమయమును సమయమునందును ఆ యువతుల యొక్క పెద్దవి అయిన లావైన పూలమాలలు తారుమారైనవి. వారి ఆభరణములు వారి ఆభరణములన్నీయును అటు ఇటు చెదరియున్నవి. క్రమముగా వారు అలసి సొలసి నిద్రలో మునుగుచుండుటచే మనోవ్యాపారములన్నీయును ఆగిపోయినవి. అచట ఉత్తమ స్త్రీలు గలరు. వారిలో కొందరి తిలకములు చెదిరినవి, మరికొందరు వనితలు అందెల స్థానములో తప్పినవి, మరికొందరి కంఠహారములు పక్కకు జారినవి, కొందరి ముత్యాలహారములు చిన్నములై మీద పడియున్నవి, కొందరి వస్త్రములు తొలగియున్నవి, కొందరి మొలనూలు ఆభరణములు చిన్నములయుండవి. మార్గాయాసమున తొలగుట కొరకై భూమిపై అటు ఇటు పొరలాడుచున్న అడుగు ఆడు గుర్రపు పిల్లల వలె ఆ యువతి మణులు తమ శ్రమ నివారణకై అటూ నిటు పొరలుచుండిరి. అందమైన కుండలములను ధరించియున్న కొందరు తరుణీమణులు పూలమాలలు తెగి నలిగిపోయియుండెను. వారు మహావనమునందు బాగుగా వికసించి గజరాజు తుండము తాకిడిచే నలిగిన లతవలె ఒప్పరుచు కొంతమంది కాంతల వక్షస్థలముపై మిలమిలలాడుచున్న హారములు చంద్రసూర్య కిరణ తుల్యములై భాసిల్లుచుండెను. అవి నిద్రించుచున్న శ్రేష్ఠ హంసల వలె ఒప్పుచుండెను. కొంతమంది కాంతల వైడూర్య మణిహారములు కలహంసలా అనునట్లుగా, మరికొందరి బంగారు సూత్రములు చక్రవాకములా అనునట్లుగా అలరారుచుండెను. ఇసుక తిన్నెల వంటి పిరుదులు గల ఆ స్త్రీలు హంసలతోనూ కారండ పక్షుల అంటే కన్నె లేడి పిట్టల తోడను చక్రవాకము తోడను వ్యాప్తములై శోభిల్లుచున్న నదుల వలె ఒప్పుచుండెను. చిరుగజ్జలే మొగ్గలుగా, బంగారు ఆభరణములే పెద్ద కమలములుగా, శృంగార భావములే మొసళ్లుగా, కీర్తులే తీరములుగా కలిగి ఆ స్త్రీలు నదుల వలె భాసిల్లుచుండిరి. కొంతమంది తరుణీమణుల యొక్క సుకుమారములైన అవయముల అవయవు అవయవములయందు స్తనములపై భాగములయందును బాగుగా ఏర్పడియున్న భూషణములను చక్కని గుర్తులు ఆ స్త్రీలు ధరించిన ఆభరణ ఆభరణములా అనునట్లుగా విరాజిల్లుచుండెను. ఆ స్త్రీలు ఆభరణములను ధరింపకయున్నను ఆ రేఖల వలన వాటిని ధరించియున్నట్లుగానే వారు విరాజిల్లుచుండిరట. కొందరు స్త్రీలు ముఖములపై తమ చీరలను కొంగులను కప్పుకొనియుండిరి. వారి వారి ఉచ్ఛ్వాస నిశ్వాసములకు ఆ వస్త్రాంచలములు పదే పదే రెపరెపలాడుచుండెను. నానా విధములైన వన్నె చిన్నలతో శోభిల్లుచున్న రావణ కాంతల యొక్క ముఖములపై మనోజ్ఞములైన ప్రభలు గల చీరల చెరుగులు ఎగురవేయబడిన పతాకముల వలె శోభిల్లుచుండెను. మనోహరములైన వర్చస్సులతో ఒప్పుచున్న కొందరు స్త్రీల యొక్క కుండలములు వారి ముఖవాయు స్పర్శల ప్రభావముగా తిన్న తిన్నగా కదులుచుండెను. సహజముగానే సువాసనాభరితములై సుఖకరములైన వారి నిశ్వాసములు మధురములైన మాధ్యములు మాధ్యములగు గుబాళింపులతో రావణుడిని సేవించెను. కొందరు రావణ పత్నులు రావణుడి ముఖమును భావనతో తమ పక్కన గల సవతుల ముఖములను పదే పదే మూర్కొనిరి, అంటే చుంబించుచుండిరి. రావణుడి యందే అత్యాసక్తములైన మనస్సులు గల తరుణీమణులు మధుర పాన పరవశులై రావణుడే తమను ముద్దాడుచున్నట్లుగా తలంచి వారు సపత్నులకు సంతసముగా గూర్చుచుండిరి. కొందరు మదవతులు కంకణాలంకృతములైన మా కంకణాలంకృతములైన బాహువులను, మరికొందరు రమ్యములైన వస్త్రములను తలగడులుగా చేసుకొని అచట శయనించిరి. ఒక తరుణి మరి ఒక యువతి వక్షస్థలముపై శిరముంచి శయనించెను. ఆమె భుజమును మరి ఒక భామిని తలగడగా చేసుకొని నిర్దించ నిద్రించెను. ఒక తన్వి మరి ఒక సుందరి ఒడిలో తలపెట్టుకొని నిద్రపోయెను. ఇంకొక జవ్వని మరి ఒక లావణ్యవతి యొక్క భుజములపై తల నిడుకొని నిదురలో మునిగిపోయెను. యవ్వన మదమునకు ప్రేమానురాగములకు లోనైన ఆ కాంతలందరూ పరస్పరము తొడలను, పార్శ్వములను, కటి ప్రదేశములను, వీపులను ఆశ్రయించి ఒండురులపై అవయములను పడవేసి నిద్రించుచుండిరి. కొందరు తరుణీమణులు వరుసగా భుజములను చాచి పడుకొని ఉండుటచే అది స్త్రీమాలగా గోచరించెను. మాలవలే ఉన్న ఆ భుజ సూత్రమున తుమ్మెదల వలె కేశపాసములు నిగనిగలాడుచుండెను. రావణుడి స్త్రీల సముదాయము ఒక లతావనము వలె భాసిల్లుచుండెను. వసంత ఋతువునందు చల్లని గాలులు సోకుటచే వికసించిన పువ్వులతో లతావనము శోభిల్లుచుండెను. అట్లే మధుర పరిణ పరిమళ భరితములైన ముఖ మారుతములచే ఆనంద తరంగితమైనది ఆ స్త్రీవనము. వరుసగానున్న పుష్ప పంక్తులచే అన్యోన్యము గ్రథితమైనది లతావనము. స్త్రీవనము పరస్పరము పైన వైచుకున్న భుజపంక్తులతో ఒప్పుచున్నది. పక్క పక్కనే వరసికొనియున్న పుష్పములతో విలసిల్లుచున్నది లతావనము. వనితలు ధరించిన పూలమాలలు ఒకదానితోనొకటి కలిసియుండుటచే పుష్పశోభలతో బాసిల్లుచున్నది ఆ స్త్రీవనము. లతలచే పరివృతములైన స్కందములతో అలరారుచున్నది ఆ లతావనము. భుజములు పరస్పరము చుట్టుకొని వనశోభలను స్ఫురింపజేయుచున్నది స్త్రీవనము. చూడండి, అక్కడ ఆ భవనంలో ఉన్న స్త్రీలందరినీ ఒక వనములాగా కపివరుడు చూస్తున్నాడనమాట. అన్యోన్యముగా చేరియున్న భ్రమర భ్రమరములతో రాజిల్లుచున్నది ఆ లతావనము. పరస్పరము కలిసి ఉన్న ముంగురులు మధుపాళితో తేజరిల్లుచున్నది స్త్రీవనము. ఆ సమయమున అచటి స్త్రీల యొక్క ఆభరణములు, అవయములు, వస్త్రములు, పూలమాలలు ఉచిత స్థానముల యందే విలసిల్లుచుండెను. వారు సమర్థవంతముగా పరుండియున్నను అవి ఏవి ఎవరివో విగడించి స్పష్టముగా వివరించుటకు ఎవరికీ సఖ్యముగా కుండెను. రావణుడు గాఢ నిద్రలో నుండగా ప్రజ్వరిల్లుచున్న కాంచన స్తంభ దీపము పలు వన్ను వన్నె చిన్నులతో విరాజిల్లుచున్నది. ఆ రావణ కాంతలను రెప్పపాటు లేనివాడే అంటే దేవతల వలె చూచుచున్నవా చూచుచున్నవాయున్నట్లు ఒప్పుచుండెను. రావణుడు మేల్కొనియుండగా ఆయన కాంతలను ఎవ్వరూ కన్నెత్తి అయినా చూడలేరు. అందుకని రావణుడు నిద్రించు సమయంలో దేవతలందరూ ఇలాగ చూస్తున్నారా అన్నట్లుగా ఉన్నదన్నమాట. ఆ కాంచ ఆ కాంచన స్తంభ దీపము ఇలా చూస్తుందన్నమాట వాళ్ళని. రావణుడు ఉన్నప్పుడు చూడడానికి కూడా వాళ్ళకి భయం అనమాట, ఆ దీపానికి కూడా. రాజర్షులు పితృదేవతల, దైత్యుల, గంధర్వుల కాంతలను, రాక్షస కన్యులను రావణుడి ఎడగల మోహముతో అచటికి వచ్చి చేరియుండిరి. అచటి స్త్రీలందరూ యుద్ధకాంక్షను గల రావణుడిచే అపహరించబడిన వారే. కాని మరికొందరు జవ్వనులు మాత్రము కామాతురులై రావణుడిని మోహించి తమకు తాముగా వచ్చి సమర్పించుకున్నవారే. మహాసాధ్వి అయిన జానకి తప్ప వారిలో రావణుడు కామాతురుడై తన పరాక్రమమును చూపి బలవంతంగా తీసుకొచ్చిన వనిత ఒక్కతియును లేదు. అందరూ అతని గుణములచే ఆకర్షితులై అతనిని పొందినవారే. వారిలో వేరొక పురుషుడిని ప్రేమించి ప్రమద గాని లేక వేరొకరి భార్య అయిన భామిని గాని లేనే లేదు. రావణుడి భార్యలలో ఒక్కతీను కూడా అకులీన అంటే ఉత్తమ సంజాత కానిది లేదు. వికృత రూపము గలది లేనే లేదు. అసమర్థురాలు అంటే నేర్పు లేనిది అస్సలు లేదు. సేవకులకు అర్హురాలు కానిది బుద్ధిహీనియును లేదు.
కాంతునకు మార్ మరులు గొల్పు జాలనదియును లేదు. అందరును అన్నింటా యోగ్యత కలవారే. రాక్షసరాజైన రావణుడి భార్యలందరూ తమ భర్త అయిన రావణుడితో కూడి సుఖముగానున్న రీతిగానే రాఘవ ధర్మపత్ని అయిన సీతాదేవియు తన భర్త అయిన సీతా శ్రీరామునితో కూడి హాయిగా ఉన్నచో ఇతనికి శుభమేల కలుగును. అనగా సీతాదేవిని అపహరించుకుంటే ఆమె శ్రీరామ శ్రీరామునకు అప్పగించినను రావణుడికి మేలే జరుగును కదా అని అని బుద్ధిశాలి అయిన కపీశ్వరుడు మనస్సునకు తట్టెను. సీతామాత ఉత్తమ గుణ సంపన్నురాలు, ఇది ముమ్మాటికి నిజము. రావణుడు ఉత్తమ వంశమును జన్మించినవాడు, లంకకు ప్రభువు, గొప్ప శివభక్తుడు. అయినను అతడు తన వంశమునకు, తన ప్రభు స్థాయికిని, తన దైవభక్తి రీతికిని తగని విధముగా ఈమె విషయమున ఎంతయో అనుచితమైన కార్యము చేసినాడు. ఇది ఎంతైనా విచారకరము అని చింతించుచు హనుమంతుడు దుఃఖితుడాయెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీరామ్ శ్రీమద్ రామాయణములందరి సుందరకాండము తొమ్మిదవ సర్గము సమాప్తము. హరే రామ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you. జై శ్రీరామ్. హరే కృష్ణ.